పిల్లలకి ఎప్పుడు టమాటా రైస్, ఎగ్ రైస్ కాకుండా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. సన్న Upma రవ్వతో చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది కూడా. ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చి బఠానీ, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నగా తురుముకున్న అల్లం, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా రంగు మారే వరకు ఫ్రై చేసుకొని అందులో 2 కప్పుల సన్న రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అయితే కలుపుతూనే ఉండాలి. చల్లనీళ్ళు వేయకుండా వేడి చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను 2 కప్పుల రవ్వ తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పుడు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఇలా కలుపుకునేటప్పుడే చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోండి, ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే. ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, బీనీస్ అలాంటివి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.